చాలా రోజుల తర్వాత కోర్టులు చాలా చక్కని తీర్పునిచ్చింది. ఎందుకంటే తిని తినక అనుభవించక పైసా పైసా కూడబెట్టి ఒక ఇల్లు కట్టుకొని రేపొద్దున కాలు చేతులు పనిచేయనప్పుడు ఈ ఒక ముందు ఒక రెండు షాపులు పెట్టుకుంటే ఒక షాపు అద్దెకిచ్చి ఒక షాపులో మనం ఏదైనా చిల్లర వ్యాపారం పెట్టుకుని బతుకుదాం అనుకున్న మనుషుల దగ్గర నుంచి వాళ్ళ యొక్క డబ్బులు జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియక పెద్ద పెద్ద వీళ్ళు కట్టిన ఈ షాపుల వరకు అన్ని షాపుల్లో కూడా ఏమైందంటే ఆ షాపులో దిగినప్పుడు బాగానే ఉంటున్నారు. ఆ తర్వాత వ్యాపారం పెరిగే కొద్దీ వాళ్ళకి ఆశ దురాశగా మారుతుంది. ఆ దురాశ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము ఖాళీ చేయము, నువ్వేం పీక్కుంటావు పీక్కో, పీక్కోవయ్యా పీక్కో అన్నారు. ఓనర్ ఎవడైనా సరే జబర్దస్త్గా మంచి గూండా దగ్గరికి వెళ్ళినా లేకుంటే అలాంటివి ఏమైనా చేస్తే పర్వాలేదు, లేకుంటే అతను హై లెవెల్ చీఫ్ మినిస్టర్ లెవెల్లో రికమెండేషన్ చేసినా పర్వాలేదు. కానీ అలా ఎంతమందికి ఉంటున్న అవకాశం? Very few people. చాలామంది అద్దెకిచ్చి అద్దె రాక కోర్టు చుట్టూ తిరుగుతూ వెళ్ళిన ప్రతిసారి వేలకు వేలు వేలకు వేల రూపాయలు లాయర్లకి ఇస్తూ, ఆ లాయర్లతో వరకే కాదు, ఆ పక్కన ప్యూన్ల దగ్గర నుంచి ఆ కోర్టుకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ప్రతి వాడికి చేతులు తడపాల్సిందే. మరి అలాంటి అవస్థలు పడుతున్న ఈ భారతదేశంలో నేను ఇలా అంటున్నా అని చెప్పి కోర్టులో మీరు నా మీద కేసు పెట్టకండి, ఎందుకంటే వాస్తవం ఇది. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతున్న సమయంలో సుప్రీంకోర్టు మాత్రం ఓనర్స్కి చాలా చక్కని తీర్పిచ్చింది. ఎవరైతే ఇల్లు ఖాళీ చేయట్లేదో వాడిని తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి అని. బాబా బాబు మీ పుణ్యం ఉంటుంది. అలాగే స్థలాలు అమ్మి నేను అమ్మలేదని చెప్పేసి కోర్టులో కేసేసి కేసులు వేస్తున్న దుర్మార్గులున్నారు మాకే మా మీదే. యలమంచిలి శ్రీధర్ అనేవాడు ఇక్కడ గురజాడలో స్థలం మాకు అమ్మి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదహారులో అమ్మి వాడు ఇప్పుడు మా మీద కేసు పెట్టాడు. ఐదు సంవత్సరాల తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత నేను అమ్మలేదు వీళ్ళకని. కోర్టు చుట్టూ మేము తిరుగుతున్నాం, డబ్బులు ఖర్చు పెడుతూ మేము తిరుగుతున్నాం. మరి ఇలాంటి వాళ్ళకి కూడా మీరు శిక్ష వేసి అలాంటి ఈ చీడపరుల్ని ఉరి శిక్ష వేసేయండి సార్. అలాంటి వాళ్ళు సమాజం నష్టం. మరి అప్పుడే దేశం సమ శాంతిగా సమాధానంగా ఉంటుంది. ఏదో రిటైర్ అయిపోయిన తర్వాత వెళ్ళి పల్లెటూరులో హాయిగా గడుపుతూ ఒక షెడ్ వేసుకునో ఏదో అనుకుంటే అలాంటి అవకాశం లేకుండా చేస్తున్న దుర్మార్గుల్ని కోర్టులు తప్పకుండా ఇలాంటి శిక్షలు వేయాలి. మరి ఇది సుప్రీంకోర్టు వరకు వెళ్తుందో లేదో తెలియదు, కానీ సుప్రీంకోర్టు జడ్జీల దగ్గర మాత్రం ఖచ్చితంగా వెళ్ళేటట్టు చూడండి ప్రతి ఒక్కరు కూడా. See you me and Ramji, GUDIGANTALLU T V nine. See you, bye.